కుర్చీలో పెట్టండి, కుర్చీలో పెట్టు.
ఎండలో పెట్టగడ.
అలాగే మంచినీళ్ళు సార్.
అందరికి పనికి వస్తుంది, మంచి సెంటర్ ఇది. నేను ఊళ్ళోకి పోవాలేమో అనుకుంటున్నాను. ఏం అందరూ ఈడ నిలబడి ఉండారే అని.
సేనన్నా, సైడ్ రా సేనన్నా.
సైడ్ రా, పక్కకు రా.
ఇదేనా గ్లాస్? వేరే గ్లాస్, వేరే గ్లాస్ తీసుకో.
డిస్పోజల్ తీసుకో.
ముఖాలు తీసుకో చాలు. ఇది ఎక్కువ తాగిస్తే మళ్ళీ కడిగారు. ఎక్కువ తీస్తున్నారు. చాలు చాలు.
పక్కన పెట్టేసారు. సగం సగం పోసి.
అందుకే నాయన, ముఖాలు తీసుకో. ఏం కాదు. రోజు ఇట్లా ఉంటాయా మజ్జిగ? పక్కన పెన్ ఉందని ఎక్కువ కలుపుతారా నీళ్ళు? ఇవన్నీ నీళ్ళ?
ఇవన్నీ మంచినీళ్ళు. ఇది మజ్జిగ కూడా ఉంది. ఇంకా ఉన్నాయి సార్. ఇవి ఇట్లా మొన్న ఇది ఉందని ట్యాప్ పెట్టేసి.
ఖాళీ గ్లాస్.
ఉంది సార్.
మారిపోసి.
మనోజ్, గ్లాస్.
మీరు వెనకరండి, మీరు వెనకరండి.
మీ ట్రాఫిక్ అట్టుకోండి అమ్మా, అట్టుకోండి అమ్మా, అందరూ అట్టుకోండి అమ్మా.
ఎంతమంది పిల్లలు ఉన్నారు? చిన్న పిల్లలు, అంగన్వాడీకి పోయే పిల్లలు.
50 మంది.
కొత్త అంగన్వాడీ చేయాలంటే సెక్రటరీ చేయాలి, మినిస్టర్ వాళ్ళు చేయాలి, వీళ్ళు చేయడానికి మన జిల్లాలో లేదు. అడ్రస్ రాయాలి. ఇది ఎక్కడ?
ఇటు పక్క స్టార్టింగ్ ఉంది ఆ రోడ్డు పక్క ప్రసాదం.
ఎలిమెంటరీ స్కూల్ బాగా చదువుకుంటున్నారా? ఆ?
ఒక టీచర్ కంపల్సరీ ఉండాల్సిందే. అది మోడల్ స్కూల్ అంటే. పిల్లలకు కొత్తగా పెడుతున్నాం మేము, సరేనా? మీరందరూ మా మోడల్ స్కూల్లో చదవండి. బాగా టీచర్లు బాగుంటారు, బాగా చదువు చెప్తారు. ప్రతి క్లాస్కి ఒక ఐవారు ఉంటారు కాబట్టి ఐవారు కానీ ఐవారమ్మ కానీ ఎవరో ఒకరు ఉంటారు. చదువుకున్న వాళ్ళు, బీఈడి అన్నీ అయిన వాళ్ళు ఉంటారు. మీరు మీ యూనిఫామ్ ఇది మీది కాదే, ఇది హై స్కూల్ది కాదే, మనది కాదు, మన గవర్నమెంట్ కాదు.
Convent
వికాసా? ఎంత ఫీజు? ఫీజు ఎంతమ్మా చెప్పు నాయన. 3వ తరగతి ఎంత ఫీజు కడుతున్నావు సంవత్సరానికి? అమ్మ కడద్దా? అంతకన్నా మంచి టీచర్లు ఇక్కడ ఉండేది. అర్థమైందా? నేను చెప్పేది వినండి, మీరు కూడా వినండి తల్లులారా. ప్రైవేట్ స్కూల్స్ అన్నీ అంగు ఆర్భాటం తప్ప చదువు లేదు. నేను కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో చదవాలని పోయినాను, కానీ నేను చదివింది మున్సిపల్ స్కూల్, మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో చదువుకొని పైకి వచ్చాను. అట్లే గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకున్నా, గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నా. అట్లా చదువుకుంటా మేము వచ్చాం. ఇవాళ మాకు తగ్గింది ఏంది, కాన్వెంట్లలో వాళ్ళకి పెరిగింది ఏముంది? ఏమి లేదు. అనవసరమైన తెలివితేటలు తప్ప. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్లో ఐవార్లు ఎవరు, టీచర్లు ఎవరు, బీఈడి టీచర్ ట్రైనింగ్ పాస్ అయిన వాళ్ళు లేరు. బిఏ పాస్ అయ్యారనుకో, ఆయన టీచర్ ఉద్యోగం ఏముంది, వాళ్ళు చెప్పేది ఓనా మహాలు దిద్దేది, ఏబిసిడీలు దిద్దిచ్చేదే కదా, దానికి టీచర్ ట్రైనింగ్ ఎందుకని? టీచర్ ట్రైనింగ్ అయిన వాడికి జీతాలు ఎక్కువ ఇవ్వాలి. అందుకని ప్రైవేట్ స్కూల్ వాళ్ళు బీఈడి వాళ్ళని పెట్టరు, మామూలు డిగ్రీ వాళ్ళని పెడతారు. గవర్నమెంట్ స్కూల్లో అటు కాదు, టీచర్ ట్రైనింగ్ అన్నా పాస్ అవ్వాలి, బీఈడి అన్నా పాస్ అవ్వాలి. ఆ ట్రైనింగ్ బీఈడి చదివిన వాళ్ళని, బీఈడి ఎంఈడి వాళ్ళని స్కూళ్ళల్లో పెడతారు, మామూలు వాళ్ళని పెట్టరు. గవర్నమెంట్ ఒప్పుకొని ఒప్పుకోదు ఏ పరిస్థితుల్లో కూడా. టీచర్ లేకపోయినా ఖాళీగా పెడద్ది కానీ ఎవరు. ఇప్పుడు 16,000 మందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం ఐవార్లు. ఈ నెలలో నోటిఫికేషన్ ఏప్రిల్ 1, 2 తారీఖు
అందుకోసం వెయిట్ చేస్తున్నాం సార్.
జూన్కి అంతా పూర్తి అయిపోద్ది. పరీక్ష, ఇంటర్వ్యూ అన్నీ. 16,000 మందిని కొత్త ఐవార్లని ఎక్కడ ఖాళీలు లేకుండా భర్తీ చేస్తారు. మీ పిల్లల్ని అంతా ప్రభుత్వ స్కూళ్ళకే పంపండి. అందరూ బీఈడి టీచర్ ట్రైనింగ్ అయిన వాళ్ళే ఉంటారు. ఇప్పుడు మామూలు ఇటు పోతే మంచి యూనిఫామ్ ఇస్తారు, మంచి బస్సు ఉంటుంది, బస్సులో మంచి రంగులు రంగులు బొమ్మలు పెడతారు, అన్నీ ఉంటాయి. అసలు ఉండదు, ఖాళీ బుర్ర, సరేనా? కాబట్టి ప్రభుత్వ స్కూళ్ళల్లో బాగుంటుంది. ఇప్పుడు నుంచి ఇంకా కొత్త మోడల్ స్కూల్స్ వస్తున్నాయి. ప్రతి మోడల్ స్కూల్లో కూడా 5 తరగతులు అయితే 5గురు ఐవారు, 6గురు అయితే 6గురు, ఎన్ని క్లాసులు ఉంటాయో అన్ని తరగతులకి అంతమంది టీచర్లను పెట్టి ఇప్పుడు కొత్తగా మొదలు పెడుతున్నాం.
సరే.
కొన్ని ఇప్పుడే మొదలు కాబట్టి కొంతమంది మోడల్ స్కూల్ వద్దు, మాకు ఈ పాత స్కూలే ఉంచండి అని. పాత స్కూల్లో ఒక ఐవారు 5 రూములు, అదే మోడల్ స్కూల్కి పోతే ప్రతి రూమ్కి ఒక ఐవారు.
అవును అవును సార్.
ఇది ఉండేది కొత్త విధానం. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వచ్చాక దీన్ని మార్పు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది మొదలైంది, ఇప్పుడే మొదలు మార్పుకి. భవిష్యత్తులో ఇంకా 1-2 సంవత్సరాలకి ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్ అవుతుంది. ఇప్పుడు మనకి సంఘం ఉంది. మీ సంఘంలో 12 ఏళ్ల క్రితం నేను అప్పుడు మంత్రిగా ఉండగా ఐటీఐ పెట్టా. తర్వాత ఐటీఐ ఇక్కడ భవనాలు లేవు, కొత్త భవనాలు పోయిన ప్రభుత్వాల్లో కట్టల, అందుకని తీసపోయి భవనాలు ఖాళీగా ఉన్నాయని ఆత్మకూరులో పెట్టారు. సంఘంలో ఉండాల్సిన ఐటీఐ అక్కడికి వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ మనం వచ్చాక ఇక్కడ పక్కన కండ్రిగ ఉంది నాయుడు గారు, వాళ్ళు కట్టిన భవనాలు మనకు ఉచితంగా ఇచ్చేస్తున్నారు.
అవును సార్.
7 కోట్లు 8 కోట్లు పెట్టి కట్టారు వాళ్ళు. నేను ఇవాళ పోయారా కలెక్టర్ గారిని అందరినీ వాళ్ళు పోయి చూడమన్నాం.
వెళ్ళలేదు సార్.
ఆ భవనాలన్నీ మళ్ళీ కొత్త తయారు చేసి బాగా మనం ఈ 3 నెలల్లో రెడీ అయ్యాక సంఘం ఐటీఐ ఇంకా ఆత్మకూరులో ఉండదు, సంఘంలో దాన్ని అట్ట మారుస్తుంది.
Okay sir. Okay sir.
పోయినసారి నేను ఉన్నప్పుడే కదా ఈ రెసిడెన్షియల్ స్కూల్ కూడా అప్గ్రేడ్ చేసి జూనియర్ కాలేజ్ పెట్టించాం.
ఏర్పాటు. అవును సార్.
అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు ముఖ్యమంత్రిగా. ఆయన వచ్చి అక్కడ ఉండి పిల్లలతో సహపంక్తి భోజనం చేసి, నువ్వు కూడానా అప్పుడు 10th class దాకా ఉన్నదాన్ని junior inter చేశాను.
అదే స్కూల్లో చదివాం సార్ మేము. అవును సార్. అవును సార్. అప్పుడు 10th వరకు.
అప్పుడు
10th వరకు నింది, 10th వరకు ఆగిపోయింది సార్. అప్పుడు జూనియర్ ఇంటర్ ఉంటే ఇంకా చదివి ఉండేవాళ్ళం మా లాంటి వాళ్ళం ఇంకా.
ఇప్పుడు మన స్కూల్ అన్నీ జూనియర్ ఇంటర్లు చేస్తున్నాం. ఆత్మకూరులో బీసీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాం మొన్న.
అవును.
ఇప్పుడు దాన్ని జూనియర్ కాలేజ్ చేయమని ఆర్డర్ వచ్చేసింది. అక్కడ మన మినీ బైపాస్ ఆంజనేయ స్వామి గుడి పక్కన హెలికాప్టర్లు దిగుతుంటాయి, సీఎం వచ్చినా ఎవరు వచ్చినా.
అవును సార్.
ఆ స్కూలు రెసిడెన్షియల్ స్కూల్ అన్ని కులాల వాళ్ళకి, అది జనరల్. అది దాన్ని కూడా ఇప్పుడు జూనియర్ కాలేజ్ చేయబోతున్నాం. ఇది ఆల్రెడీ మన దాన్ని జూనియర్ కాలేజ్ చేసాం. రేపు ఐటీఐ కూడా ఈడకి వస్తుంది. కాబట్టి ఇన్ని సదుపాయాలు ప్రభుత్వం డబ్బులు లేని పరిస్థితి ఇప్పుడు. మేము ఏడకొచ్చి మజ్జిగ ఎందుకు తాగుతున్నామంటే ఆడకు పోయి కూల్ డ్రింక్ కొనుక్కోలేక అన్నా ఏదో పోతా పోతా దారిలో ఆగి మజ్జిగ తాగుతున్నాడు ఈయన అనుకోబాగండి. పైసలు లేవు, ఏం చేద్దాం, కొంచెం పేద స్థితిలో ఉంది ప్రభుత్వం. అందుకని కొంచెం జాగ్రత్త, మనం కూడా ఖర్చులు తగ్గించుకొని గవర్నమెంట్కి సహాయం చేస్తే ఈ మజ్జిగే ఒకప్పుడు పరిమాణం అవుతుంది మళ్ళీ మనకి.
అవును సార్.
సరేనా?
ఇప్పుడు చదువు కూడా వస్తుంది.
పిల్లలు బాగా చదివించండి, మోడల్ స్కూల్స్లో చేర్చండి. ఈ సంవత్సరం పెట్టే మోడల్ స్కూల్ 10 అడుగులు దూరమైనా సరే మోడల్ స్కూల్లో పెట్టండి.
కంపల్సరీ సార్.
మా పిల్లలు అంత దూరం పోలేరు, ఇంత దూరం పోలేరు, ఇవన్నీ చెప్పొద్దు. మీకు ఇప్పుడు ఒక అంగన్వాడీ ఇప్పుడు వచ్చిందనుకో, మీకు ఎలిమెంటరీ స్కూల్ ఉందా మీ కాలనీలో?
అక్కడే సార్. మాకు ఎలిమెంటరీ స్కూలు లేదు, అంగన్వాడీ లేదు.
నేను చెప్తాను, 1-2 తరగతులు కూడా ఇక్కడే పెట్టమను.
ఏర్పాటు చేయండి సార్.
అంగన్వాడీ ప్లస్ 1-2 తరగతులు ఇక్కడే ఉంటాయి మీ దగ్గర.
సరే సార్, అలాగే సార్.
సరేనా? కనీసం 30 మంది పిల్లలు ఉండాలి, అది చూసుకోండి మీరు చాలు.
అలాగే సార్. సార్ 1, 2 తరగతులు అంగన్వాడీకి అయితే 30 అబో పిల్లలు ఉన్నారు సార్.
వాళ్ళని పెట్టుకొని ఈడ పెట్టుకొని 2వ తరగతి తర్వాత 3వ తరగతి వచ్చేటప్పుడు మోడల్ స్కూల్కి పంపి, మోడల్ స్కూల్కి పోయిన తర్వాత ఇంకా 10వ తరగతి వరకు తిరిగి చూడకుండా ప్రతి క్లాస్కి టీచర్లను పెడతారు.
అలాగే సార్. ఓకే సార్, అలాగే కంపల్సరీ.
బాగా చదివించుకోండి, సరేనా?
నేను రేపే పంపిస్తాను మీ దగ్గరికి.
Thank సరే సార్.
రేపంటే ఉగాది, ఉగాది కదా పండగ, అందరు పచ్చళ్ళు గిచ్చళ్ళు తింటుంటారు. ఆమె వాళ్ళు అయ్యవార్లు మమ్మల్ని పచ్చడి తిననీయకుండా పంపించాడు అంటారు. అట్లా కాకుండా 1-2 రోజులు టైం ఇచ్చి నేను మీ దగ్గరికి మన ఎంఈఓల్ని వాళ్ళని పంపిస్తా, వచ్చి చూస్తారు. 1-2 తరగతులతోటి అంగన్వాడీ కూడా పెట్టేటట్టు చేస్తాను.
ఏర్పాటు చేయండి.
సరేనా? సరే అందరూ మీరు కూడా రావాలంటే ముందుకు రండి. దయచేసి పూర్తి స్థాయిలో ఉదయం ఎన్ని గంటల నుంచి మొదలవుద్ది? 10 గంటల నుంచా? 10కా? 10:30కల్లా పెట్టేస్తా. 10 to 6 ఆ టైమింగ్ మెయింటైన్ చేసి మంచినీళ్ళైనా పెట్టండి, పర్వాలేదు. మజ్జిగ ఉన్నంతకాలం మజ్జిగ మీకు చేత పెట్టండి. ఐస్ వాటర్ పెట్టి మినరల్ వాటర్ ఆ క్యాన్లు నేషనల్ హైవే వాళ్ళకి ఓవర్ బ్రిడ్జ్ కట్టమని. హైదరాబాద్ విజయవాడ ఎస్పీకి చెప్తా. అట్లాగే డిప్యూటీ DO ఎవరు సంఘం అయినా కదా, డిప్యూటీ DO నేను వచ్చి వాళ్ళిద్దరికి మెసేజ్ చెప్పు. రేపు ఉగాది రోజు వదిలేసి ఎల్లుండి ఈ అరుంధతి వాడకి పోయి పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఐసిడిఎస్ స్కూల్కి పనికొచ్చే పిల్లలు ఎంతమంది, 1-2 సెక్షన్స్ పిల్లలు ఎంతమంది, 1-2 సెక్షన్స్ ఉండే ప్రైమరీ స్కూల్ పెట్టాలి, అంగన్వాడీ సెంటర్ పెట్టాలి. సెంటర్ కావాలంటే నేను శాంక్షన్ చేస్తాను.
Programme
బాబు వస్తాను. ప్రసాద్ వస్తామ్మా. సేనా నేడే ఉన్నాడా? బయలుదేరుతా. ఈ కేఎస్ఎస్లు అయినాయా మీ మండలం?
అయిపోయినాయి సార్.
ఎన్ని అయినాయి?
ఇంకా ఒక
ఇంకా రావాలి. ఈరోజు మనం 21వ స్థానం నుంచి 9thకి వచ్చాం. ఇంకా పెండింగ్లో ఉన్నాయి కూడా చేయించేయండి. మీరు చేసేయాలి, చేసి అప్లోడ్ చేసేస్తాం మనం. చేసేస్తే కంప్లీట్ అవుతుంది. తర్వాత మళ్ళీ మన 5-6 తారీఖుల తర్వాత ఇంకా బూత్ కమిటీలో చేసుకోవడం మొదలు పెడతాం.